బాగా డబ్బులు ఉన్నవారి రహస్యం ఇదే. ఉప్పు జాడిలో ఈ మూడు వస్తువులు వేస్తే వద్దన్నా డబ్బులే డబ్బులు. లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తడుతుంది. బాగా డబ్బున్న వాళ్ళు అంత డబ్బును ఎలా సంపాదించగలుగుతున్నారు? వాళ్ళు ఎందుకంత ఐశ్వర్యవంతులు అవుతున్నారు? ఈ సందేహం చాలా మందికి ఉండే ఉంటుంది. వాళ్ళంతా ఐశ్వర్యవంతులుగా ఉండడానికి ఒక పరిహారం ఎంతో ఉపయోగపడుతుంది. కేవలం ఉప్పు జాడీలో ఒక ముఖ్యమైన వస్తువులు వేయడం వల్ల మీరు ఎంతో గొప్ప ఐశ్వర్యవంతులు కాబోతున్నారు. మీరు వద్దన్నా సరే లక్ష్మీదేవి మీ తలుపు తట్టేంత మహిమ ఈ పరిహారానికి ఉంటుంది. ఈ వస్తువుల్ని మన ఇంట్లో ఉండే ఉప్పు జాడీలో వేయటం వల్ల మీకు ఎంతో మేలు కలుగుతుంది. ఐశ్వర్యవంతులు అవుతారు. శ్రీ మహాలక్ష్మి కటాక్షం ఉంటుంది. ఈ పరిహారం గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకైతే ముందుగా ఒక లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేది ఉప్పు. ఎవరికీ ఇవ్వకూడదు అంటారు. ఉప్పు ఎప్పుడూ జాడీలో నిండుగా ఉండాలి అంటారు. జాడీలో ఉప్పును భద్రపరుచుకుంటే ఎంతో మంచిది అంటారు. ఉప్పు అడుక్కి వెళ్లకుండా అంటే అయిపోయే స్థితికి వచ్చేవరకు ఉంచకుండా ఎప్పటికప్పుడు తెచ్చి దాంట్లో నింపుతూ ఉండాలి అంటారు. ఉప్పు లక్ష్మీకి సంకేతంగా కూడా చెబుతూ ఉంటారు. జాడీలో ఉప్పును భద్రపరచుకుని వాడుకుంటే ఎంతో మంచిది. అది కూడా ముఖ్యంగా కళ్ళు ఉప్పు అంటారు కదా. దీనిని కనుక మనం ప్రతినిత్యం వంటల్లో వాడుకోవడం వల్ల ఎంతో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉంటాయి. అలాగే లక్ష్మీదేవిని కూడా ప్రసన్నం చేసుకున్న వాళ్లము అవుతాము. ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటారు కదా. ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉంటాయి. మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని తరిమికొట్టేటువంటి శక్తి ఉప్పుకు ఉంటుంది. మనందరికీ తెలుసు, ఇంట్లో పిల్లలు ఉన్నా లేకపోతే నూతనంగా పెళ్ళైన దంపతులు ఉన్న దిష్టి తీసేటప్పుడు ఉప్పుని వాడుతుంటారు. మనకున్న నెగటివ్ ఎనర్జీని బయటకు తీసేటటువంటి శక్తి ఉప్పుకి కృతనంగా పెళ్ళైన దంపతులు ఉంటుంది. అంతేకాదు, ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయడం వలన కూడా మనకు మంచి ప్రభావాలు ఏర్పడతాయి. వాస్తు దోషాన్ని దూరం చేసుకోవడానికి కూడా ఉప్పును ఉపయోగిస్తూ ఉంటారు. అందుకే ఉప్పుని పర్యావరణ శుద్ధి అని కూడా అంటారు. ఉప్పుతో చేసే పరిహారాల వల్ల మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. జాడీలో భద్రపరిచే అలవాటు లేకుండా ఉండుంటే దయచేసి దీనికి ఎక్కువ ఖర్చు కాదు. ఒక చిన్న జాడీని తెచ్చిపెట్టుకోండి. దాంట్లో భద్రపరచుకుని వాడుకోండి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ జాడీ ఖాళీ కాకుండా చూసుకోండి. ఎప్పుడూ ఉప్పు నిండుగా ఉండాలి, ఎవరికీ ఇవ్వకూడదు. ఇది ముఖ్యమైనటువంటి అంశం. లక్ష్మీదేవి కొలువై ఉండేటటువంటి సాధనంగా చెబుతున్నారు. ఎవరైనా అడిగితే ఇచ్చేస్తే మన లక్ష్మీదేవి వెళ్ళిపోయినట్లే. కాబట్టి ఉప్పు ఎవరడిగినా ఇవ్వకండి. అది అందరూ పాటించవలసిన అంశం. ఇక మనం చేయాల్సినటువంటి పరిహారం విషయానికి వస్తే, ఉప్పు జాడిలో ఒక ముఖ్యమైన వస్తువులు గురువారం కానీ శుక్రవారం నాడు కానీ ఉప్పు జాడిలో అడుగుభాగాన ఒక పసుపు రంగు క్లాత్ వేయండి. చిన్నది హ్యాండ్ కర్చీఫ్ అంత ఉన్న చాలు. ఆ చిన్న పసుపు రంగు క్లాత్ని ఉప్పు జాడిలో అడుగు బాగానే పెట్టండి. అయితే ఈ పసుపు రంగు క్లాత్ మీరు ఎలాంటిది వాడాలంటే కేవలం ఇంతవరకు ఉపయోగించనిది మాత్రమే వాడాలి. కొత్తది ఏదైనా ఉపయోగించినది వాడాలి. లేదా పసుపు రంగు క్లాత్ ఏది దొరకట్లేదు అంటే తెల్ల రంగు క్లాత్ని తీసుకుని దానిని శుభ్రంగా కడిగేసి పసుపు రాసి ఆరిన తర్వాత దాన్ని పరిహారంలోకి వాడుకోవచ్చు. ఇలా పసుపు రంగులో ఉన్నటువంటి చిన్న క్లాత్ని ఉప్పు జాడి అడుగు బాగానే పెట్టి ఆ తర్వాత ఇందులో 9 వక్కలు వేయండి. ఈ 9 అనేది ఎందుకంటే నవదుర్గలకి ఈ 9 సంకేతంగా మనం 9 వక్కలను ఇందులో వేస్తాం. ఈ 9, 10 వక్కలతో పాటు ఒక పసుపు కొమ్ము మార్కెట్లో దొరుకుతుంది. ఆ పసుపు కొమ్మును తెచ్చుకుని చక్కగా మీరు పూజ చేసుకునేటప్పుడు పూజలో ఈ పసుపు కొమ్ముని ఉంచి ఆ పసుపు కొమ్ముని దీంట్లో పెట్టండి. ఈ అలాగే 9 వక్కలు పసుపు కొమ్ముతో పాటు ఈ పసుపు రంగు క్లాత్లో వేయాల్సినటువంటి ఇంకొక అతి ముఖ్యమైనటువంటి వస్తువు ఏంటి అంటే వెండి లేదా బంగారం వస్తువు. అంటే కావాల్సింది లక్ష్మీ కటాక్షం. వెండి బంగారు వస్తువులు మా దగ్గర ఎక్కడ ఉన్నాయి? అందులో వేయడానికి భయపడకండి. చిన్న ముక్కుపుడక సైజులోదైనా పర్వాలేదు, చిన్నది వెండి లేదా బంగారం ఈ రెండు మాత్రం ఉపయోగించండి. ఈ పరిహారం కోసం కొంతమందికి చిన్న చిన్న ఉంటాయి. ఇలాంటి వాటిని మీరు ఈ పరిహారంలో వాడవచ్చు. ఇలా వెండి లేదా బంగారు వస్తువుని కానీ నాణాన్ని కానీ 9 వక్కలు ఒక పసుపు కొమ్ము వీటన్నింటినీ కలిపి ఆ పసుపు రంగు క్లాత్లో ఉప్పు జాడి అడుగున వేయండి. ఆ తర్వాత మీరు భద్రపరచాలి అనుకున్న ఉప్పుని అందులో వేసేయండి. మీరు పైన కొంచెం కొంచెంగా ఉప్పును నిత్యం వంటలో వాడుకుంటూ ఉండండి. ఇలా ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం మీకు తప్పక కలుగుతుంది. అంతేకాదు కేవలం 21 రోజుల్లోనే సరైన మార్పును గమనించగలుగుతారు. మీ ఆర్థిక స్థితిలో మార్పులు వస్తాయి. చాలామంది ఒక ఉద్యోగం చేస్తూ ఉంటారు లేదా ఏదైనా వ్యాపారం చేస్తూ ఉంటారు. దాని నుంచి వచ్చే ఆదాయం సరిపోదు. వ్యాపారం, ఉద్యోగం బాగాలేదా అంటే బాగుంటుంది, కానీ వచ్చే ఆదాయం ప్రస్తుతం ఉన్నటువంటి ఖర్చులకి సరిపడని విధంగా ఉంటుంది. ఇటువంటి సందర్భంలో ఏమనిపిస్తుంది అంటే ఇంకొక ఆదాయ మార్గం ఉంటే బాగుండు, ఇంకేదైనా చిన్న అండ వ్యాపారం ఉంటే బాగుండు అనిపిస్తుంది. అలాంటి వాళ్లకి ఒక యాస్టరిస్క్ చక్కటి ఆలోచన వస్తుంది. కొత్త వ్యాపార ఆలోచన రావడం, దానిని మీరు ఆచరణలో పెట్టడం, దాని నుండి లాభాలు రావడం, ఆదాయం సంపాదించడం కూడా జరుగుతుంది. కేవలం 21 రోజులపాటు ఇలా ఉప్పు జాడితో ఈ పరిహారం చేయడం వల్ల ఈ ఉప్పు జాడిని మాత్రం ఎప్పుడూ ఖాళీ అవ్వనివ్వకండి. ఉప్పు అయిపోవస్తే మళ్లీ కొత్తగా ఉప్పును తీసుకుని వచ్చి వేయండి. ఇలా మీరు దీన్ని ఎన్ని రోజులపాటు అయినా ఉండొచ్చు. ఇందులో పసుపు కొమ్ము వాడుతున్నాం. మరి ఆడవారు నెలసరి సమయంలో ఈ ఉప్పు జాడిని పట్టుకోవచ్చా, ఉపయోగించవచ్చా అనే సందేహం రావచ్చు. ఒకవేళ మీరు నెలసరి సమయంలో ఉన్నా కూడా ఈ ఉప్పు జాడిని పట్టుకోవడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే తలంటూ స్నానం చేసుకున్న తర్వాత మీరు ఉప్పు జాడిని పట్టుకోవచ్చు. ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. లేదు ఎందుకు వచ్చిన ఇబ్బంది అనుకుంటే ఆ 1 లేదా 2 రోజుల పాటు ఈ జాడి ఉప్పులు కదల్చకుండా సాల్ట్ని వేసుకుంటే సరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మీరు మనసులో గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఇలాంటివి చేయడం వల్ల కేవలం 21 రోజుల్లోనే మంచి మార్పులు మీ ఆర్థిక స్థితిని చూస్తారు. మీరు ఏదైతే మార్గం ఇప్పటికే ఈ పరిహారాలు చేసి ఐశ్వర్యవంతులు అయిన వారు ఇప్పటికీ పరిహారంతో చాలా సంతోషంగా ఉన్నవాళ్లు చాలామంది ఉన్నారు.